ఓం శాంతి. 13 జూలై 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా పరమాత్మ ప్రేమలో సంపూర్ణ పవిత్రతను ధారణ చేసే మరియు వ్యర్థాన్ని సమాప్తం చేసే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ప్రభు ప్రియమైన ఆత్మను. నేను కోట్లలో కొద్ది మందిలోని, ఆ కొద్ది మందిలో కూడా ఏ ఒక్కరో అయిన ఆత్మను. నేను పరమాత్మ ప్రేమకు అధికారిగా ఉన్నాను. తండ్రి అయిన పరమాత్మ నా సహచరుడు. పరమాత్మ నేను లేకుండా ఉండలేరు మరియు నేను కూడా పరమాత్మ లేకుండా ఉండలేను. బాబా హృదయంలో నేను మరియు నా హృదయంలో బాబా ఇమిడి ఉన్నాము. నా అతి ప్రియమైన పరమాత్మ కోసం నేను సర్వస్వాన్ని బలిహారం చేస్తాను. బాబా కోరుకున్న విధంగా నేను బాబా సమానంగా అవుతాను. నా ముఖం ద్వారా బాబా ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నారు. నేను బ్రాహ్మణ జన్మకు పునాది అయిన సంపూర్ణ పవిత్రతా స్థితిలో స్థితి అయి ఉంటాను. ఇదే బాబా మనసుకు నచ్చిన స్థితి. నేను సంపూర్ణ పవిత్రాత్మను. అన్ని రకాల వ్యర్థాన్ని సమాప్తం చేస్తాను. నేను సూక్ష్మ రూపంలోని మరియు రాయల్ రూపంలోని ఉన్న వ్యర్థాన్ని కూడా గుర్తించి దానిని సమాప్తం చేస్తాను. నేను రాయల్ రూపంలో ఉన్న అభిమానం మరియు అవమానంతో కూడిన వ్యర్థ సంకల్పాలను కూడా సమాప్తం చేస్తాను.
నేను భాగ్యశాలిని. నాలో ఉన్న ప్రతి విశేషత ఆ ప్రభు ఇచ్చిన కానుక. నాలో ఉన్న ఆ విశేషతల యొక్క అభిమానాన్ని కూడా నేను సమాప్తం చేస్తాను. నాది అనే భావాన్ని, నా పేరు, గౌరవం, ప్రతిష్ట అనే భావనలను కూడా సమాప్తం చేస్తాను. నేను స్వమానంలో స్థితి అయి ఉంటాను. అవమానం అనే భావనకు దూరంగా ఉంటాను. నేను డబల్ యజమానిని. బాబా ఇచ్చిన ఖజానాలకు యజమానిని మరియు స్వరాజ్యానికి యజమానిని. నేను బాలక్సో మాలిక్ ఆత్మను. నేను బ్రహ్మబాబా సమానంగా ప్రతిరోజు చెకింగ్ చేసుకుని మనసుకు యజమానిగా అవుతాను. శ్రీమతం అనే కళ్ళెంతో మనసును కంట్రోల్లో నడిపిస్తాను. బాబా సంస్కారాలే నా సంస్కారాలు. బాబా సమానంగా విశ్వ కళ్యాణం, శుభభావన, శుభకామన ఇవే నా సంస్కారాలు. నా సంస్కారాలు శుద్ధమైనవి. ఏ బలహీన సంస్కారాలు కూడా నా ఒరిజినల్ సంస్కారాలు కావు. నేను పదమాల రెట్ల భాగ్యశాలి ఆత్మను. నా ముఖం ద్వారా, నడవడిక ద్వారా నేను భాగ్యశాలిగా కనిపిస్తున్నాను. నేను బాబాను ప్రత్యక్షం చేసే ఆత్మను. నేను కంబైన్డ్ సేవ చేసే ఆత్మను.
వాచాతో పాటుగా అనుభవిమూర్తిగా అయి సేవ చేసే ఆత్మను. నేను అందరికీ ఏదో ఒక అనుభవం చేయిస్తాను. నేను శాంతి, సంతోషం మరియు ప్రేమను అనుభవం చేయించే ఆత్మను. నేను అందరి కనెక్షన్ను పరమాత్మతో జోడించే ఆత్మను. అందరికీ పరమాత్మ కార్యాన్ని అనుభవం చేయిస్తాను. వారస్ క్వాలిటీ ఆత్మలు మేల్కొంటున్నారు, బాబా వద్దకు వస్తున్నారు. ప్రతి ఒక్కరి హృదయం నుండి నా బాబా వచ్చేశారు అని వెలువడుతుంది. నలువైపులా మేరా బాబా, మేరా బాబా, నా బాబా అన్న ధ్వని వ్యాపిస్తూ ఉంది. నేను సంపూర్ణ పవిత్ర ఆత్మను, బాబా హృదయానికి ప్రియమైన ఆత్మను. ఒక్క బాబాపై ఏకాగ్రమై ఏకరస స్థితిలో ఉండే ఆత్మను. ఓం శాంతి.